విశ్వమేధావి, మనందరి తలరాతలు మార్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ ambedkarని ఈ bjp వాళ్ళు నరేంద్ర modi, అమిత్ షా, బండి సంజయ్, కిషన్ రెడ్డి ఢిల్లీ నుంచి గల్లీ దాకా bjp నాయకులు ఏ విధంగా అవమానించారో మర్చిపోయారా మిత్రులారా? ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ babasaheb ambedkar కాళ్ళ మీద పడితే, ఆయన మెడలో దండలేస్తే, ఆయనకు జిందాబాదులు కొడితే వీళ్ళు ambedkar వాదులు అయిపోతారా? వీళ్ళు రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వ్యక్తులు అయిపోతారా? వీళ్ళు సెక్యులర్ వాదులా? వీళ్ళు క్రైస్తవుల్ని, ముస్లింల్ని, హిందువుల్ని, సబ్బండ కులాలని, సర్వ మత ప్రజలందరినీ కడుపులో సమానంగా చూసేటువంటి వ్యక్తులా? దుర్మార్గులు వీళ్ళు. 7 సార్లు పార్లమెంట్లో ప్రపంచం మొత్తం వింటుండగా, పార్లమెంట్ ప్రపంచం మొత్తం వింటుండగా పార్లమెంటు సాక్షిగా అమిత్ షా అనే ఒక దుర్మార్గుడు నా తండ్రి babasaheb ambedkarని 7 సార్లు అవమానించాడు. ఖబర్దార్ రే ఖబర్దార్ వెదవల్లారా, మీరు హైదరాబాదులో ట్యాంక్ బండ్ దగ్గర ambedkar విగ్రహం పైన నెత్తి పైన ఏ విధంగా కాషాయ రంగు పోసి సవాళ్ళు విసిరారో మాకు చూడండి రా ambedkar వాదులారా, ఏ విధంగా మీ ambedkar అపవిత్రం చేశామన్నారో, మీరు ఎంత అవమానించారో మాకు తెలుసురా. అప్పుడు మా గుండెలు ఏ విధంగా రగిలిపోయా మాకు తెలుసురా. కానీ ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి, అదే భారత రాజ్యాంగ నిర్మాత రచించిన రాజ్యాంగం ఉంది కాబట్టి మేము మీ దగ్గరికి రాలేదు. మీరు బూతులు తిట్టినా మేము కౌంటర్గా మాట్లాడలేదురా. మీరు చేసిపోయారు గారు, అపవిత్రం చేసి కాషాయ రంగేసి కిందేసి మీదేసి అవమానించిపోయారు గారా. మేమేం చేసామో తెలుసా? ఒక 2 బకెట్ల నీళ్లు తీసుకెళ్లి ఆ విగ్రహాన్ని పవిత్రం చేశాం. ఈ సందర్భంగా నేనేం చెప్తున్నానంటే, ప్రజలారా, ambedkar వాదులారా, రాజ్యాంగ రక్షకులారా, మీ అందరికీ చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. గతంలో వీళ్ళు లలిత్ కుమారు, ఇంకెవడో కరుణాకరు, బొర్నాకరు, ఈ గుజరాత్ చెప్పులు బూట్లు మోసే ఈ సన్నాసులు, మనువాదాన్ని సమర్థించేటువంటి వెధవలు, వీళ్ళంతా రాధా మనోహర్ లాంటి బ్యాచ్, వీళ్ళంతా ambedkarని ఏ విధంగా అవమానించాం మనం మర్చిపోయామా? కాబట్టి నేనేమన్నంటే, bjp నాయకులు ఎవరెవరైతే డాక్టర్ babasaheb ambedkarకు దండలేశారో ఆ విగ్రహాలను మొత్తం 1000, 2000, 3000 బకెట్లు బకెట్లు కుమ్మరించి babasaheb ambedkar పవిత్రం చేయండి, పవిత్రపరచండి. మాకు భగవంతుడు లేడు, ఆయనే మా భగవంతుడు. ఆ ప్రాంగణాన్ని మొత్తం నీళ్లు పోసి శుభ్రంగా కడగండి. ఒక 100-200 ట్యాంకర్లు మినరల్ వాటర్ తెప్పించి కడిగి ఆ వీడియో చేసి bjp బండి సంజయ్కి, కిషన్ రెడ్డికి, అమిత్ షాకు పంపించండి. మీరు దండలేస్తే babasaheb ambedkar మిమ్మల్ని గౌరవించడు. మీరు ఆ babasaheb ambedkar కాళ్ళ మీద పడితే మీరు babasaheb ambedkar వాదులు అయిపోరు. ఎందుకు ఖండించలే మీరు? పార్లమెంట్లో అమిత్ షా అనే దుర్మార్గుడు 7 సార్లు ambedkar గారిని అవమానిస్తే ఒక్క వెధవ కూడా రోడ్డు మీదకి వచ్చి ఎందుకు ఖండించలే మీరు? మేము రోడ్లెక్కి మీ ఆఫీస్ ముట్టడికి వస్తే లాఠీలు పెట్టి మమ్మల్ని కొట్టించారు మీ కేంద్ర బలగాలతోని. ఎక్కడికి పోయారు మీరు అప్పుడు? ఎక్కడికి పోయారు? ambedkarకు దండలేస్తే ambedkar వాదులు అయిపోతారా?
ఖబర్దార్, మీ కుట్రలని మీ కుతంత్రాలని మొత్తం ప్రజలందరికీ విప్పి చెప్తాం. గతంలో ambedkar విగ్రహాన్ని కూల్చేస్తా అంటాడు ఒక విధవ, బతుకుంటే కాల్చి చంపుతా అంటాడు ఒక సన్నాసి, ఒకడేమో పార్లమెంట్లో అవమానిస్తాడు, ఒకడేమో గద్దరని అవమానిస్తాడు, కవులని, కళాకారులని, దళిత మేధావుల్ని, ambedkar గారిని, పూలే గారిని, బుద్ధుడిని అందరిని అవమానిస్తారు ఈ వెధవలు. వీళ్ళు ambedkar వాదులు కాదు, వీళ్ళు ప్రజాస్వామ్యవాదులు కాదు, వీళ్ళు గుజరాతోలి చెప్పులు మోసే మనువాద భావజాలం కలిగిన దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళు హిందువులు కూడా కాదు మిత్రులారా. ఏ రాముడి కోసమైతే మేము పనిచేస్తున్నామని bjp రామ మందిరమే నిర్మాణంగా పనిచేసిందో అయోధ్యలోనే తుక్కు తుక్కోడిచ్చాడు మిమ్మల్ని భగవంతుడు శ్రీరామచంద్రుడు. మిమ్మల్ని రాముడు నమ్మేటువంటి పరిస్థితి లేదు, రాజ్యాంగ రక్షకులు మిమ్మల్ని నమ్మేటువంటి పరిస్థితి లేదు, రాజ్యాంగ నిర్మాత కూడా మిమ్మల్ని నమ్మడు. శ్రీరామచంద్రుడి కోసం మీరు పనిచేశారు కదా అయోధ్యలో, కనీసం మీరు వార్డు నెంబర్ కూడా గెలవలే, పోయి చూసుకోపోండి. రాముడు పుట్టిన జన్మస్థలం కోసం మీరు పనిచేస్తే శ్రీరామచంద్రుడు కూడా మిమ్మల్ని నమ్మలే. అంత నీచులు, అంత దుర్మార్గులు. మీ కుట్రలు కుతంత్రాలు అరే మాకు తెలియకపోవచ్చురా, మీ దగ్గర IT, CBI ఇంకా రకరకాల సంస్థలన్నింటినీ మీ సొంత ప్రయోజనాల కోసం వాడుకొని ఉండొచ్చు మీరు. కానీ భగవంతుడు నాడు పైన మీ కుట్రల్ని కుతంత్రాలని భగవంతుడు కూడా పసిగట్టి మిమ్మల్ని కనీసం వార్డు నెంబర్ కూడా గెలవకుండా చేశాడు అయోధ్యలో. అది మీ బతుకు. మీరు ambedkarకు దండలేస్తే, ambedkarకు దండం పెడితే ambedkar వాదులు అయిపోరు. దయచేసి ambedkar వాదులారా, మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నా. bjp నాయకులు ఎవరెవరైతే భారత రాజ్యాంగ నిర్మాత స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి దండలేశారో ఆ పురుగుల దండం తీసి పక్కన పడేసి 100-200 బకెట్ నీళ్లు పోసి శుభ్రం చేయండి. Thank you. జై భీమ్, జై భారత్, జోహార్ డాక్టర్ babasaheb ambedkar.